Hi friends, welcome to my channel. మీరంతా ఇప్పుడు హ్యాపీగా, హెల్తీగా, స్ట్రాంగ్గా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరూ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళంతా కూడా తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని అయితే ప్రెస్ చేయండి. వీడియోస్ చేయగానే మీ వరకు నోటిఫికేషన్స్ అన్నది వస్తాయి. సో వీడియోని చివరి వరకు చూడండి. ఇది టారో రీడింగ్ కాబట్టి రీడింగ్కి సంబంధించిన వీడియోస్ అయితే వస్తాయి. సో ఇది ఏంటంటే మీ లైఫ్లో ఏదైనా తెలుసుకోవాలన్నా, లేకపోతే ఇంకా ఎవరైనా మీ లైఫ్లోకి రావాలన్నా, మీరు ఎవరితో రిలేషన్లో ఉన్నా, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోయినా, ఇంకా కెరియర్ పరంగా ముందుకు వెళ్ళలేకున్నా, అసలు ఏంటి మీ పరిస్థితి అన్న దాని ప్రకారం మీరు గైడెన్స్ కూడా తీసుకోవచ్చు. సో దానికోసం పర్సనల్ రీడింగ్ తీసుకోవాల్సి ఉంటుంది. వీడియో కింద టైటిల్ నెంబర్ ఉంటుంది. మీకు ఏదైనా కూడా ఇది జనరల్ కాబట్టి అందరికీ వస్తుంది. వీడియో ఎవరైతే చూస్తూ ఉంటారో సో వాళ్ళందరికీ కూడా వస్తుంది. మీకు పర్సనల్గా ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళు వీడియో కింద ఉన్న నెంబర్, టైటిల్లో నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయొచ్చు. సో ఈ పర్సనల్ రీడింగ్ అన్నది ఛార్జబుల్, ఫ్రీ కాదు, అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మీరు ఏంటంటే దేని గురించి అయినా తెలుసుకోవచ్చు. అంటే ఒక వ్యక్తిని మీరు అనుకున్నారు, ఆ వ్యక్తికి మీరు గుర్తున్నారా, అసలు ఆ వ్యక్తి మీ గురించి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, మీకు ఒకవేళ జాబ్ రావట్లేదా, ఎందుకు రావట్లేదు, మీ కెరియర్ బాగాలేదా, ఒకవేళ ఎందుకు బాగాలేదు, ఈ టైంలో ఇది చెయ్యొచ్చా, ఈ టైంలో ఇది చెయ్యకూడదా, మీకు మ్యారేజ్ కాలేదా, ఎప్పుడవుతుంది, ఇట్లాంటివన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఇది ఏంటంటే జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే పనికొస్తుంది. అంటే ఆ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా పనికొస్తుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీరు చూడొచ్చు. టారో రీడింగ్ చూసే వాళ్ళకైతే ఆల్రెడీ అర్థమైపోతుంది. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళ కోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. సో మనకి ఆస్ట్రాలజీ కంటే ఈ టారో రీడింగ్ అన్నది చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది స్పాట్ ఎనర్జీస్ని క్యాచ్ చేస్తుంది. అంటే అందులో చెయ్యదా అనేది ఉద్దేశం కాదు. సో అక్కడ ఏంటంటే లేట్ ప్రాసెస్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఫాస్ట్ ఫాస్ట్గా రిజల్ట్ అన్నది ఉంటాయి. సో మీరు ఎదుటి మనిషి ఏమనుకుంటున్నారో మీ గురించి తెలుసుకోవాలనుకుంటే టారో రీడింగ్లో అప్పటికప్పుడు కార్డ్స్ తీసి చెప్పేయచ్చు, అంత క్లియర్గా ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళ కోసం నేను చెప్తున్నా, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఈ నెంబర్కి మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అన్నది వస్తాయి. సో దాన్ని బట్టి తీసుకోవచ్చు. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వచ్చు, చాలామంది కనెక్ట్ అవ్వకపోవచ్చు కూడా. ఇది మీకు కనెక్ట్ అయిందనుకోండి ఇది మీ రీడింగ్, ఒకవేళ కాలేదు అనుకోండి ఇది మీ రీడింగ్ కాదు. ఇంకా మన ఛానల్లో వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, సో మీరు అవి కూడా చూడొచ్చు. మినిమం ఒక 30-40% అయినా మీకు మ్యాచ్ అవ్వాలి. అలా కాదు అంటే ఇది మీది కాదు.
సో ఇది ఏ జెండర్ అయినా చూడొచ్చు, లేడీస్, జెంట్స్, ఇంకా అదర్ పర్సన్స్ ఎవరైనా చూడొచ్చు, ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. మీరు ఒకరిని లవ్ చేస్తున్నా, ఎవరైనా లేదు రిలేషన్లో ఇష్టపడుతున్నా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఇలా ఎవరైనా కూడా చూడొచ్చు. సో టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుంచి ఇది మీకు వర్తిస్తుంది. ఓకేనా? సో ఇవాళ మన రీడింగ్ ఏంటంటే, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీరు ఇంకా గుర్తున్నారా? సో వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి వస్తారా? ఇది మీరు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళ గురించి చూడొచ్చు, లవర్ గురించి చూడొచ్చు, ఇంకా అదర్ రిలేషన్ గురించి చూడొచ్చు. పాస్ట్లో మీరు ఎవరో ఒకరు మీకు పరిచయం అయి ఉంటారు. సో వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని ఉండొచ్చు. సో అట్లాంటి వాళ్ళు చూడొచ్చు. ఎవరైనా ఫ్రెండ్స్ విడిపోయి ఉంటారు. సో వాళ్ళు మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వస్తారు అన్న విధంగా కూడా మీరు చూసుకోవచ్చు. ఓకేనా? సో ఇప్పుడు నేను కార్డ్స్ సిస్టంలోంచి అయితే తీశాను. ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు కార్డ్స్ కూడా దైవంగా పూజిస్తాం కాబట్టి కొన్ని కొన్ని సందర్భాల్లో కార్డ్స్ ముట్టుకోలేని పరిస్థితి వస్తుంది. సో అప్పుడు ఏంటంటే సిస్టమ్ అన్నది యూజ్ చేస్తాను. ఓకేనా? ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్గానే కార్డ్స్ అన్నది యూజ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం రీడింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ ఒక వ్యక్తి అయితే చాలా వరకు మీకు రివర్స్లోనే పడ్డాయి అబ్బా కార్డ్స్. ఇక్కడ మీ పాస్ట్ పర్సన్ ఇక్కడ చాలా మందికి ఉన్నారు. ఆల్రెడీ మిమ్మల్ని వదిలేసి కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు. మీరేమో వాళ్ళ వాల్యూ తెలుసుకొని వాళ్ళను మనసులో ఉంచుకొని అలాగే వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఎప్పటికైనా తిరిగి వస్తారని చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో కొంతమందికి మ్యారేజ్ కూడా అయిపోయి ఉండొచ్చు. కొంతమంది అంటే వెయిట్ చేసి వెయిట్ చేసి మూవ్ ఆన్ అయిపోయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఎమోషనల్ అయ్యి అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇప్పుడు మీకు మ్యాచ్ అవ్వకపోవచ్చు, ఆ వ్యక్తికి మ్యాచ్ అవ్వకపోవచ్చు. అలా లేదు అంటే ఒకవేళ ఫ్రెండ్స్ అయ్యి కొన్ని చెప్పుడు మాటల వల్ల విడిపోయి ఉండొచ్చు. సో ఇట్లాంటి వాళ్ళు ఏంటంటే మళ్ళీ కొంచెం కొంచెం అంటే అర్థం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకా మీరు ఒంటరిగా ఉన్నారేమో ఈ వ్యక్తులు అని అయితే అనుకుంటున్నారు. సో ప్రస్తుతానికైతే ఈ వ్యక్తులు ఒంటరిగా అయితే లేరు. ఏదో ఒక రిలేషన్లో కానీ, లేకపోతే మ్యారేజ్ చేసుకొని కానీ, లేకపోతే ఎవరైనా ఇప్పుడు ఫ్రెండ్స్ అనుకోండి, కొత్త ఫ్రెండ్స్తో కానీ ఇక్కడ ఉన్నారు.
కొంతమంది జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ఇంకా కెరియర్ పరంగా సెటిల్ అవ్వలేదు. ఎందుకంటే రివర్స్ వస్తే ఒక మీనింగ్ ఉంటుంది, సో స్ట్రైట్గా కార్డు పడితే ఒక మీనింగ్ అన్నది ఉంటుంది. కానీ నేను డైరెక్ట్గా అయితే రివర్స్ కార్డ్స్ తీసుకోను, కానీ ఇక్కడ రివర్స్ పడ్డాయి కాబట్టి మనం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నేను డైరెక్ట్గా రివర్స్ కార్డు తీయను. మనము కార్డ్స్ అవి మన చేతుల్లో ఉంటాయి కాబట్టి మనం సో రాంగ్ పెట్టచ్చు, అది రైట్గా కూడా పెట్టచ్చు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనము కార్డుని రాంగ్గా పెట్టినప్పుడు కూడా అది రాంగ్గా పడుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనం పెట్టేది కాదు కాబట్టి సో ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ రాంగే పడిపోయింది. చాలా వరకు మీరు ఏదో సంథింగ్ ఒక పూర్వ జన్మ బంధం అయి ఉండొచ్చు, సంబంధం అయి ఉండొచ్చు, కర్మ అయి ఉండొచ్చు. ఇట్లాంటివన్నీ కూడా మీ రిలేషన్లో యాడ్ అయ్యాయి. సో వీటి అనుగుణంగానే మీరు ఆ వ్యక్తిని కలవడం కావచ్చు, మాట్లాడడం కావచ్చు, ఫ్రెండ్షిప్ చేయడం కావచ్చు, రిలేషన్లో ఉండడం కావచ్చు. ఇట్లాంటివన్నీ కూడా మీకు ఏంటంటే ఆ వ్యక్తితో మీరు ఏమైనా షేర్ చేసుకుంటే మీకు ఒక హ్యాపీనెస్ అన్నది వస్తుంది. అంటే ఎవరితో లేనంత హ్యాపీగా, అంటే మీరు వేరే రిలేషన్లోకి వెళ్ళారు, హ్యాపీగా లేరు, లేదా వేరే ఫ్రెండ్స్తో ఉన్నారు, హ్యాపీగా లేరు, ఇట్లా అన్నమాట. అంటే మీరు ఏదైనా కూడా ఒక ఒక ఇది చేస్తున్నారు, మీరు అయినా కూడా మీరు హ్యాపీగా లేరు. ఏదైనా రిలేషన్లోకి ముందుకు వెళ్దాం అనుకున్నారు, వెళ్ళారు, మళ్ళీ వెనక్కి వచ్చారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీరు ఆశించిన దానికన్నా మీ లైఫ్లో ఇంకా తక్కువే దొరికింది, కానీ ఎక్కువ దొరకలేదు. ఎందుకనంటే మీరు ఏ రిలేషన్లోకి వెళ్ళినా, ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా కూడా ఆ వ్యక్తిని ఎవ్వరు కూడా ఏమంటారు, ఆ వ్యక్తిని రీచ్ కాలేకపోయారనమాట. ఆ వ్యక్తి బిహేవియరు కానీ, ఆ వ్యక్తి మీ పైన చూపించిన ప్రేమ కానీ, ఆ వ్యక్తి మీ పైన పెట్టుకున్న ఏదైనా కానివ్వండి, సో దాన్ని ఎవ్వరు కూడా రీచ్ అవ్వలేకపోయారు. మీరు ఎక్కడ కూడా మీరు వేరే రిలేషన్లోకి వెళ్ళినా కూడా సాటిస్ఫాక్షన్ కాలేకపోయారు. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రిలేషన్లో ఉన్నారా అంటే ఉన్నారో లేదో కూడా మీకే అర్థం కావట్లేదు. అంటే ఒక రిలేషన్లోకి వెళ్ళాలనుకున్నారు కానీ ఆ రిలేషన్ సంథింగ్ ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, లేకపోతే మీరు వదిలేసి కూడా ఉండొచ్చు. సో ఇట్లా ఏంటంటే లేకపోతే మీరు రిలేషన్లోకి వెళ్ళలేదు, ఏ రిలేషన్ బ్రేక్ చేయలేదు అనుకుంటే కనుక, సో అదర్ పర్సన్ మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో సో ఆ వ్యక్తి ఇక్కడ ఆ వ్యక్తి అయినా కూడా రిలేషన్లోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేసిన సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి.
కెరియర్ పరంగా అయితే ప్రస్తుతానికి డౌన్లో ఉన్నారు. ఎందుకంటే కొన్ని కొన్ని వాళ్ళు తీసుకున్న నిర్ణయాల వల్ల ఇప్పుడు వాళ్ళ లైఫ్ అన్నది కొంచెం అప్ అండ్ డౌన్లో ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళకి తెలివి బాగుంది, కానీ వీళ్ళు ఏదైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. కాకపోతే ఏంటనంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు దాన్ని యూజ్ చేసుకోలేకపోయారు. అంటే అనుకున్న దానికి రీచ్ కాలేకపోవడము, సరైన ఆలోచనలు చేయకపోవడము, కొంచెము తిక్క తిక్కగా ఆలోచించడము, వాళ్ళ మైండ్ పని చేయకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా చేశారనమాట. కానీ ఒక ఇదిలో అయితే మీకోసం వెయిట్ చేస్తున్నారు, వెయిట్ చేస్తున్నారు. ఇంకా అంటే ఇది ఇక్కడ ఏంటంటే చాలా వరకు మీరు ఏదైనా రిలేషన్ అనుకుంటూ ఉంటే మ్యారేజ్ కూడా అయి ఉండొచ్చు అనే ఇక్కడ అయితే చూపిస్తుంది. సో ఎవరో మూడో వ్యక్తి అయితే మీ ఇద్దరి రిలేషన్లో కావచ్చు, ఫ్రెండ్షిప్లో కావచ్చు, మ్యారేజ్ లైఫ్లో కావచ్చు, మూడో వ్యక్తి అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నారు. ఇంకా ఏంటంటే ఆ పర్సన్ ఉన్న రిలేషన్లో కానీ మీరున్న రిలేషన్లో కానీ ఈక్వల్ గివ్ అండ్ టేక్ అన్నది రాలేదు మీకు. అంటే ఎప్పుడు చూసినా మీ వైపు నుంచి అన్నీ వెళ్తున్నాయి కానీ మీకు రాలేదు. అంటే మీకు ఇప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి దగ్గర నుంచి వచ్చిన రెస్పాన్స్ కానివ్వండి, లవ్ కానివ్వండి, కేర్ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, మీకోసం ఏదైనా త్యాగం చేసే గుణం కానివ్వండి, ఇప్పుడున్న వ్యక్తులకైతే రాలేదు. సో మీరు ఏంటంటే కంపేర్ చేస్తున్నారు, ఇదేంటి అదేంటి అని ఆ వ్యక్తి గుర్తొచ్చినప్పుడల్లా మీరు కంపేర్ చేస్తున్నారు. ఈ వ్యక్తితో ఉంటే మీ లైఫ్ బాగుండేది, మీరు హ్యాపీగా ఉండేవాళ్ళు. సో ఎప్పుడో కలిసి ఉండొచ్చు. అంటే సపోజ్ నేను ఎప్పుడు కలిసి ఉన్న దాని గురించి అయినా చెప్తున్నా, మీకు మీరు మ్యారేజ్ అయ్యి విడిపోయి ఉండొచ్చు, లేకపోతే కనుక లవర్స్ అయి విడిపోయి ఉండొచ్చు, ఫ్రెండ్స్ అయి విడిపోయి ఉండొచ్చు, లేదు ఎక్కడో ఒక చోట జాబ్ చేస్తూ మీరు లవ్ చేసుకుంటూ కూడా విడిపోయి ఉండొచ్చు. ఇట్లా ఏదైనా అవ్వనివ్వండి. సో ఏంటంటే ఇక్కడ ఎక్కడైనా పని చేస్తున్న దగ్గర నుంచి విడిపోయి ఉండొచ్చు, ఎవరి దారి వాళ్ళు చూసుకొని ఉండొచ్చు. కానీ ఆ వ్యక్తి మీకు గుర్తొచ్చినప్పుడల్లా మీ మనసు ఒక చాలా హ్యాపీనెస్గా, చాలా ఏమంటారు ఇంకా పట్టలేనంత సంతోషంగా మారిపోతుంది. మీరు ఆ వ్యక్తితో ఉంటే చాలా ఫ్రీగా ఉండొచ్చు, చాలా బాగా వీళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు, చాలా హ్యాపీగా లైఫ్ ఉంటుంది. ఏదైనా మీ మనసులో ఉన్న వ్యక్తితో మీరు షేర్ చేసుకోవచ్చు. ఇట్లాంటివన్నీ కూడా ఆ వ్యక్తితో ఉన్న హ్యాపీనెస్ మీకు ఎవరితో ఉన్నా రాదు అన్న ఫీలింగ్ అయితే మీకు కలుగుతుంది. సో మీరు ఈ వ్యక్తిని అయితే మర్చిపోలేకపోతున్నారు. అలాగే ఈ వ్యక్తి కూడా మిమ్మల్ని అయితే గుర్తు చేసుకుంటున్నారు.
ఎక్కడెక్కడో ఉన్నా కూడా ప్రస్తుతానికి ఏంటనంటే వాళ్ళ లైఫ్ కొంచెం అప్ అండ్ డౌన్లో ఉంది. సో కెరియర్ పరంగా, జాబ్ పరంగా, బిజినెస్ పరంగా అవ్వచ్చు. కొన్ని ఇట్లాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారు. సో చూద్దాము మీ లైఫ్లోకి ఇంకా తిరిగి వస్తారా రారా అన్నది ఇంకా కార్డ్స్ అన్నది తీసుకుందాం. Four of Swords, the Hanged Man, Ten of Pentacles, Queen of Swords, Ace of Swords, wow, Ten of Cups. ఎలా అయితే ఎమోషనల్గా వెళ్ళిపోయారో సో ఈ వ్యక్తి తిరిగి వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. అంటే ఫ్యామిలీ పరంగా మీకు మళ్ళీ మీట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. ఎవరైతే ఇప్పుడు లవర్స్ ఉన్నారో, మ్యారేజ్ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ వ్యక్తులు ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో మాట్లాడడం కానివ్వండి, క్లియర్గా చెప్పడం కానివ్వండి, మీ రిలేషన్ గురించి ఇప్పుడు ఏదైనా కూడా అంటే నార్మల్గా మనకెందుకు అనుకున్న వాళ్ళు ఇప్పుడు సో ఫ్యామిలీస్లో ఒప్పుకోలేదు, మేము మ్యారేజ్కి ముందుకు వెళ్ళలేకపోతున్నాము, ఇట్లాంటి వాళ్ళందరూ ఉంటారు కదా. సో అట్లాంటి వాళ్ళు ఏంటంటే క్లియర్గా వాళ్ళ ఫ్యామిలీకి చెప్పడం, అంటే నాకు ఈ వ్యక్తే కావాలి, నేను ఈ వ్యక్తినే మ్యారేజ్ చేసుకుంటాను. సో లేదు మీకు ఆ వ్యక్తికి మ్యారేజ్ అయింది, ఫ్యామిలీస్ వల్ల విడిపోయి ఉంటారు అనుకోండి. సో నేను నా వ్యక్తితోనే నేను కలిసి ఉంటాను, మీరు ఎవరేమొచ్చినా కూడా నేను కేర్ చేయను, నాకు మీకంటే ఆ వ్యక్తే ఇంపార్టెంట్ అన్న విధంగా క్లియర్ కట్గా మాట్లాడతారు. క్లియర్ కట్గా మాట్లాడతారు. మీ లైఫ్లోకి రావాలని అయితే చూస్తారు. సో మళ్ళీ మీరు తిరిగి హ్యాపీ లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆ వ్యక్తి కంటే కొన్ని కొన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్స్ అయితే వస్తాయి వాళ్ళ ఫ్యామిలీ నుండి కానీ, లేకపోతే ఆ వ్యక్తి ఎవరితో అయితే ఉంటారో సో వాళ్ళతో కొన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్స్ అయితే జరుగుతాయి. అవి కూడా తప్పవు. ఈ వ్యక్తి కానీ మీరు కానీ, మీరైతే ఇక్కడ మీరే కనిపిస్తున్నారు. మీరైతే ఒకటే డిసైడ్ అయ్యారు, ఇంకా నా లైఫ్ ఎలా వెళ్ళినా నాకు నా లైఫ్కి మీరే దిక్కు అన్నట్లు. మీరు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. సో పూజలు ఎక్కువగా చేస్తారు. మీరు కానీ మీ పర్సన్ అవ్వచ్చు. ఇక్కడ 70% మీరే కనిపిస్తున్నారు, 30% మీ పర్సన్ కనిపిస్తున్నారు. సో ఇక్కడ దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు. ఇంకా మీరు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోయారన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ మ్యారేజెస్కి మీ ఫ్యామిలీస్ కానీ వాళ్ళ ఫ్యామిలీస్ కానీ ఒకవేళ ఒప్పుకోకుండా ఉన్నట్లయితే కనుక ఇక్కడ ఏంటంటే చాలా వరకు మీ మీ ప్రయత్నాలు మీరు చేశారు. సో మీ ఎఫర్ట్ మీరు పెట్టారు, మీ ప్రయత్నాలు మీరు చేశారు. ఇంకేంటంటే మీ ఫ్యామిలీ డెసిషన్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకొంతమంది మ్యారేజ్ అయ్యి ఫ్యామిలీస్ కోసం విడిపోయిన వాళ్ళు కూడా ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంది. సో మీరు ఫ్యామిలీతో కూడా క్లియర్గా చెప్పారు, కానీ డెసిషన్ వాళ్ళు తీసుకోవాలి కాబట్టి మీరు వెయిట్ చేస్తున్నారు. ఇంకా లేదు కొన్ని ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఉండి ఉంటారు. సో మీ నిర్ణయాలు మీకు ఆ రిలేషన్ కావాలనా లేకపోతే వద్దనా, ఇట్లా ఏవైనా కూడా మీరు మీ ఫ్యామిలీతో మాట్లాడడం కానీ, క్లియర్గా ఏదైనా చెప్పడం కానీ, కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు దేవుడి పైన భారం వేసేసి స్ట్రక్ అయిపోతారు. అంటే ఇంకా మీకు ఏ దారి లేదు కాబట్టి ఏదైనా ఇంకా మళ్ళీ ఒక కొత్త ప్రయోగం చేయాలి, ఒక కొత్త దారులు వెతకాలి, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇంకా దేవుడా నువ్వే చూసుకోవాలి అనడం కానీ, ఎక్కడైనా అడగడం కానీ, తెలుసుకోవడం కానీ. సో ఇప్పుడు ఎవరైనా జాతకాలు చెప్తారు కదా, వాళ్ళ దగ్గర చూపించుకోవడం కానీ, ఎందుకు మీ లైఫ్లో ఇంకా చాలామందికి ఇప్పుడు మ్యారేజ్ కావట్లేదు అనుకోండి. సో మ్యారేజ్ కాలేదని ఒకవేళ మ్యారేజ్ వరకు వచ్చి క్యాన్సిల్ అవుతున్న సంబంధాలు కానివ్వండి, ఇట్లా లేదు లవ్ అనుకోండి, సో ఫ్యామిలీ ఒప్పుకోక దూరంగా ఉంటున్న వాళ్ళు కానివ్వండి, ఇట్లాంటి వాళ్ళందరూ ఏంటంటే ఒక దేవుడి పైన భారం వేశారనమాట. ఎందుకంటే ఏం డిసైడ్ చేసుకోవాలో అర్థం కావట్లేదు, సో ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు, మీ లైఫ్ ఏంటో మీకే అర్థం కావట్లేదు. ఆ విధంగా మీ లైఫ్ అన్నది ఉంది. సో మీకు మీ లైఫ్ మీకు అర్థం కానప్పుడు మీరు ఏం చేస్తారు చెప్పండి? ఏం చేయలేరు. సో దేవుడి పైన భారం వేయడం తప్ప మనం చేసేది ఏం లేదు. మన ప్రయత్నం అయితే మనం చేస్తామన్నమాట. ఇట్లా చాలా వరకు కూడా కొంతమంది మ్యాచెస్ కుదరక కొంతమంది ఉంటే, ఫ్యామిలీస్ ఒప్పుకోక కొంతమంది ఉంటే, వైఫ్ అండ్ హస్బెండ్ ఫ్యామిలీస్ వల్ల విడిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటే, సో అదర్ రిలేషన్ వాళ్ళ వల్ల ఫ్యామిలీలో గొడవలై కొంతమంది విడిపోయి ఉంటే, సో ఇట్లాంటి వాళ్ళందరూ ఏంటంటే కలిసి క్లియర్ కట్గా మీ ఫ్యామిలీలో చెప్పడం అయితే జరుగుతుంది. సో నేను ఇదే చేస్తాను, నాకు ఇదే కావాలి, నేను ఇలాగే ఉంటాను, సో నాకు ఆ వ్యక్తి ఇంపార్టెంట్ అని మీరు క్లియర్ కట్గా మాట్లాడడం వల్ల మీ ఫ్యామిలీస్తో మీరు ఏ వ్యక్తి దగ్గర ఉన్నారో ఆ వ్యక్తి దగ్గర ఇట్లా చేయడం వల్ల సో మీరు ఆ వ్యక్తి కలిసే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఆ వ్యక్తి కూడా వాళ్ళ ఫ్యామిలీలో మాట్లాడడం కానివ్వండి, క్లియర్గా ఏదైనా చెప్పడం కానివ్వండి, సో ఆ వ్యక్తి ప్రయత్నం ఆ వ్యక్తి కూడా చేస్తారు. ఆ వ్యక్తి ప్రయత్నం చేస్తారు, మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటారు. వాళ్ళ ఫ్యామిలీతో కూడా ఆ వ్యక్తి వాళ్ళ ఫ్యామిలీలో అయినా కానివ్వండి, లేకపోతే ఏదైనా సంథింగ్ మీకు అడ్డుపడుతున్న రిలేషన్ వ్యక్తులు ఎవరైనా ఉంటారు కదా, మీ ఇద్దరు రిలేషన్ కోసం అడ్డుపడుతున్న వ్యక్తులు ఎవరైనా ఉంటారు కదా, సో అట్లాంటి వాళ్ళతో మాట్లాడనివ్వడం కానివ్వండి, క్లియర్గా మీ గురించి చెప్పడం కానివ్వండి జరుగుతుంది. సో ఈ వ్యక్తి అయితే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు.
మీ గురించి చాలా స్ట్రాంగ్గా నిలబడాలి, చాలా స్ట్రాంగ్గా మాట్లాడాలి. ఒకవేళ కొన్ని కొన్ని కారణాల వల్ల ఎవరైనా మీ రిలేషన్కి ఒప్పుకోకున్నా, సో ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావడానికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, ఆ వ్యక్తితో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కూడా ఇష్టపడకున్నా, లేకపోతే అడ్డుపడుతున్నా, లేకపోతే థర్డ్ పార్టీ ఉన్నా, ఇంకా ఏవైనా కారణాలున్నా, లేదు కెరియర్ని సాకు చూపిస్తున్నా, చాలామంది కెరియర్ని కూడా సాకు చూపిస్తారు కదా. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏ ఉన్నా కూడా ఈ వ్యక్తి మీకోసం అయితే క్లియర్గా స్ట్రాంగ్గా నిలబడాలని అయితే అనుకుంటున్నారు. సో మీ పైన చాలా అంటే చాలా స్ట్రాంగ్గా నిలబడాలనుకుంటున్నారు. ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో మీది హ్యాపీ ఫ్యామిలీగా ముందుకు వెళ్తుంది. మీ ఇద్దరు కలిసి మళ్ళీ హ్యాపీగా మునుపట్ల ఉండగలుగుతారు. అది ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు, చెప్పుకున్నాం కదా, ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, లవ్ అవ్వచ్చు, అదర్ రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో మీరు మళ్ళీ కలిసి హ్యాపీగా మీ పాస్ట్ లైఫ్ని అయితే లీడ్ చేస్తారు. సో ఇవాల్టి రీడింగ్ అయితే ఇది. ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. పర్సనల్గా ఎవరైనా తెలుసుకోవాలనుకుంటున్నారో వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.